ప్రకృతికి దగ్గరై ఆరోగ్యకర జీవన విధానం అలవర్చుకునేందుకు హైదరాబాద్ మాదాపూర్లోని స్టేట్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్లో వీగాన్ ఫెస్టివల్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా అక్కినేని అమల హాజరయ్యారు. సెప్టెంబర్ 27, 28 తేదీల్లో జరిగిన ఈ ఫెస్టివల్లో 40 స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఇక్కడ పూర్తి ప్రకృతి సిద్ధమైన వస్తువులను, ఆహార పదార్థాలను విక్రయిస్తూ ప్రజల్లో ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పిస్తున్నారు. ప్రకృతిని ప్రేమించే పర్యావరణ మిత్రులు మరో అడుగు ముందుకేసి శాకాహారంలో కూడా కాస్త మార్పులు చేసి వేగాన్ను ప్రజలకు పరిచయం చేశారు. ప్రకృతికి దగ్గరగా ఉండటం వల్ల ఆరోగ్యం మరింత మెరుగ్గా ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ ఆహారంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అన్ని దేశాల్లో ఈ వీగాన్స్ అవగాహన కార్యక్రమాలు, వీగాన్ ఫుడ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నామన్నారు. గతేడాదిలాగే ఈసారి కూడా హైదరాబాద్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో CPR educational environmental centre vegan ఫెస్టివల్ను నిర్వహించింది. ఆరోగ్యవంతమైన జీవనశైలి కోసం ఈ పదార్థాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఇది రెండో సంవత్సరం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మనకి వీగన్ ఫీల్డ్లో నీకు వీగన్ అన్నది ఫుడ్ ద్వారా ప్లాంట్ బేస్డ్ అంటారు. అలాగే యానిమల్ వెల్ఫేర్ వల్లను, ఎన్వైరన్మెంటల్ రీజన్స్ వల్లను, రకరకాల రీజన్స్ వల్ల వీగన్ అవుతారు చాలామంది. ఏ రకంగా అయినా కూడా మన ప్రకృతికే కాకుండా మనకు కూడా మంచి జరుగుతుందని చాలా రీసెర్చ్ చూపిస్తుంది. అలాగే చాలామంది ప్రపంచంలోనే ఎంతోమంది లీడ్ చేస్తున్నారు ఈ లైఫ్ స్టైల్ని. చాలా ఆరోగ్యంని పొందుతున్నారు, ఆనందంగా ఉంటున్నారు. వాళ్ళని చూసి మనం కూడా, నా ఉద్దేశము, మనము ప్లాంట్స్ని తింటే మనకి ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
వీగాన్ అనేది ఒక ఆరోగ్య రహస్యం. ఇది ప్రకృతిలోని ప్రతి జీవితో సంబంధం కలిగి ఉంటుందని సినీ నటి అక్కినేని అమల అన్నారు. తాను 18 ఏళ్లుగా వీగాన్ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నానని, ప్రస్తుత కాలంలో వీగాన్ సంఖ్య పెరుగుతోందని ఆమె తెలిపారు. వీగాన్ అనేది ఒక ఆరోగ్యకరమైన జీవన విధానమని, ప్రతి ఒక్కరూ దాన్ని పాటిస్తే ప్రకృతికి ఎంతో మేలు చేసిన వారవుతామని IT పరిశ్రమల ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. ప్రకృతి సిద్ధంగా ఆహారం, వస్తువులు తయారు చేసే వారికి కూడా ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పారు.
From the health angle, from the animal welfare angle, from the personal choice angle, from the spiritual angle, from the environmental protection angle, రకరకాల యాంగిల్తో ఈ డయట్కి రావచ్చు. But finally our food is very personal and we are all free to make our choice. Today, I think those who have made the choice to go plant-based, ఎవరు శాకాహారమే ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకునేవారు, they have come forward today to say, మీరు కూడా ట్రై చేయండి, వారంలో ఒక్కరోజు Try చేసి చూడండి, maybe it will help your health.
Noticed lots of positive impact, positive benefits. But what I really regret is that this basic philosophy that you are what you eat, this is taught to us much, much later in the life. When I was in my 20s or 30s, if someone had told me that you are what you eat, I would have definitely been much more selective and careful and chosen healthier options. But it is never late to start, and as I said, in the last 2 years.
పర్యావరణానికి ఆరోగ్యానికి పరస్పర సంబంధం ఉంటుందని, ఇలాంటి వీగాన్ ఫెస్టివల్స్ ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచేందుకు ఎంతో ఉపయోగపడతాయని విక్రయదారులు అంటున్నారు.
మనకి హెల్దీ వేలో ఎవరికన్నా గిఫ్టింగ్ ఇవ్వాలి అంటే this is the best choice. Plant based food ఒక్కటే ఉంటుంది మా దగ్గర, ఏముండదు. We are serving gluten free food, so this is a very best option, I think so.
So we are a healthy snacking company that makes gluten-free, grain-free and refined sugar-free snacks for everybody. And for our closest friends and family liked it very much, so we brought it out for everybody to taste. So if you want to be on a healthy path, so choosing vegan is a way to be.
Don't add any preservatives for shelf life and any artificial flavors, inputs అలా ఏం వాడడం అనమాట. సో the way మనం ఇంట్లో ఎలా తీసుకుంటామో అదే విధంగా మాకు అలాంటి ప్రోడక్టే మా కస్టమర్స్కి ఇవ్వాలి అని చెప్పేసి. సో ఇది మెయిన్గా it increases our immunity, rich in protein, calcium.
Biodegradable sanitary napkins చేస్తున్నాం. మా దగ్గర ఇట్లా 3 వెరైటీస్ ఉంటాయండి. బ్యాంబూతో చేసిన శానిటరీ నాప్కిన్, బనానాతో చేసింది, అట్లానే ఇట్లా వుడ్ పల్ప్తో కూడా ఉంటాయన్నమాట. ఇవి పెట్టుకోవడం వల్ల ఆడవాళ్ళకి, లేడీస్కి ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ ర్యాషెస్ రావు. అండ్ మీరు ఇవి యూస్ చేసి పడేసిన తర్వాత కూడా 6 to 9 మంత్స్లో సాయిల్ ఫెర్టిలిటీ బట్టి కంప్లీట్ డికంపోజ్ అయిపోతాయి.
We make natural cleaners అండి. జనరల్గా హౌస్ హోల్డ్ క్లీనర్స్ అన్నీ కెమికల్తో ఫిల్ అయి ఉంటాయి. సో దానివల్ల హ్యూమన్ బీయింగ్స్కి అట్ the same time ఎన్వైర్న్మెంట్కి నష్టం. దాన్ని అవాయిడ్ చేయడానికి కుంకుడు, మన పాత పద్ధతుల్లో కుంకుడుకాయలతో, నిమ్మకాయలతో లిక్విడ్స్ తయారు చేస్తాము. Unlimited shelf life and healthy కూడా.